సోమయాజుల వద్దకు వెళ్ళాడు. ఆ యాగం అంతా ఒక మిరాకిల్. ఒక్కసారిగా అగ్నిగుండం నుంచి ఓ యోధుడు అవతరించాడు. అతని చేతిలో ధనస్సు, కత్తి. ఇతడే ధృష్టద్యుమ్నుడు, భవిష్యత్తులో ద్రోణాచార్యుని సంహరించాల్సిన యోధుడు. ఆ వెంటనే ఓ అపురూపమైన సౌందర్యం వెలువడింది, ద్రౌపది. ఆమె రూపం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆమె భవిష్యత్తులో అర్జునుని భార్యగా మారబోతుంది. ఆకాశవాణి ఈ కుమారుడికి ధృష్టద్యుమ్నుడు మరియు కుమార్తెకి కృష్ణ అని నామకరణం చేసింది. ఈ గొప్ప జననం భవిష్యత్తులో మహాభారత గమనాన్ని మార్చబోతుంది. అయితే ద్రౌపదికి పెళ్లి వయసు వచ్చింది. ముందుగానే ద్రుపదుడు అర్జునుడికిచ్చి పెళ్లి చేయాలనుకున్నాడు కాబట్టి పాండవులందరూ లక్కగృహంలో ప్రమాదంలో మరణించారు అనే వార్త తెలిసి ద్రుపదుడు చాలా దుఃఖించాడు. కానీ అతని పురోహితుడు అర్జునుడు ఖచ్చితంగా వస్తాడు అని చెప్పాడు. ఈ కథంతా పాండవులు విన్న తరువాత పాండవులు కూడా బ్రాహ్మణ వేషధారణలో స్వయంవరానికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఇకపై ఏం జరిగింది తెలుసుకోవాలంటే subscribe to our channel Philomythica.